Hi friends, ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అంతేకాకుండా పైన లైక్ బటన్ చూసారా, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఓకేనా? ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మీరు మిస్ కాకుండా ఆన్లైన్ వచ్చి చూడగలుగుతారు. మీ ఫ్రెండ్స్కి షేర్ బటన్ ద్వారా షేర్ చేయండి. Okay, Ap Deecet Web Options అనేవి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల పదిహేను నుంచి అవైలబుల్గా ఉంటాయంట ఫ్రెండ్స్. నేను కూడా ఈ రోజు నుంచి మొత్తం అంతా వెయిట్ చేశాను ఎప్పుడు వస్తాయని. సో ఇప్పుడైతే కనిపిస్తున్నాయి. ఇక్కడ స్క్రోలింగ్ అవుతుంది చూడండి లైన్. మీరు రొటేట్ చేసుకుంటే మీకు కనిపిస్తుంది. అలాగే మీరు వెబ్సైట్కి వెళ్ళినా సరే ఈ ఇన్ఫర్మేషన్ చూడగలుగుతారు. సో ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల పదిహేను నుంచి ఆప్షన్స్ అనేవి వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఓకే, అలా చూసుకుంటే ఆర్థిక శాఖ చేయని ఏకీకృత సర్వీస్ నిబంధన దశ టూ డేస్ బ్యాక్ వచ్చింది కదా, అది యాక్టివేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ దీనివల్ల ఏంటంటే high school H Ms, M E Os, DIET lecturers గాను, అలాగే జూనియర్స్ లెక్చరర్స్ గాను అవుతారు. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఎల్ఐపల్లి హెచ్ఎంలు హై స్కూల్ హెచ్ఎంలు గాను ఎంఈఓలు గాను అవుతారు అవుతారు. సో దీనివల్ల ఏమవుతుందంటే కింద స్థాయి నుంచి ఖాళీలు అనేవి ఏర్పడతాయి. పై స్థాయి వారికి ఏమో ఇలాగ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ అనేవి జరుగుతుంది. సో కొంచెం టైం అయితే పడుతుంది. సో అందువల్ల మనకి డిఎస్సి అనేది తప్పకుండా ఉంటుంది. సో ఈ విషయం మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, గ్రూప్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ వీడియో ఈరోజు ఇదే వీడియోతో నేను ఈరోజు ముగించేసాను. టుమారో నుంచి మనకి డిఎస్సి వీడియో అనేది, డిఎస్సి డైలీ ఎగ్జామ్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లే నాకు మంచి సబ్స్క్రైబర్స్ అనేవి రావడం జరుగుతుంది. So please subscribe to my channel and share my videos. Please like చేయండి ఫ్రెండ్స్. Thank you.